ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రాజెక్టు గురించి మాట్లాడబోతున్నాం. లడఖ్లో హిమాలయాల ఒడిలో ప్రపంచంలోనే ఎత్తైన సోలార్ ప్లాంట్ 2026 నాటికి సిద్ధమవుతుంది. ఈ ప్రాజెక్టు భారతదేశ శక్తి రంగంలో ఒక విప్లవాత్మక మైలురాయి. ఈ సోలార్ ప్లాంట్ ఎందుకు ప్రత్యేకమైనది, దాని సవాలు, ప్రయోజనాలు మరియు భవిష్యత్ ప్రభావం గురించి తెలుసుకుందాం. లడఖ్లో సోలార్ ప్లాంట్ ఎందుకు? లడఖ్ అంటే ఒక అద్భుతమైన భౌగోళిక ప్రాంతం. ఇది సముద్ర మట్టానికి 3000 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది. చల్లని ఎడారి వాతావరణం మరియు సంవత్సరంలో దాదాపు 300 రోజులు సూర్యరశ్మి లభిస్తుంది. ఇది సోలార్ ఎనర్జీకి ఒక ఆదర్శవంతమైన ప్రదేశం. లడఖ్లో సోలార్ రేడియేషన్ స్థాయి సగటున 5 నుంచి 6 kilowatt hour per square metre రోజుకి. ఇది భారతదేశంలోని ఇతర ప్రాంతాల కంటే ఎక్కువ. అంతేకాదు, ఈ ప్రాంతంలో జనసాంద్రత తక్కువ కాబట్టి పెద్ద ఎత్తున సోలార్ ప్లాంట్లు నిర్మించడానికి స్థలం సమృద్ధిగా ఉంది. ప్రాజెక్టు వివరాలు. ఈ సోలార్ ప్లాంట్ లడఖ్లోని కావ్డా రెన్యూవబుల్ ఎనర్జీ పార్కులో భాగంగా నిర్మితమవుతుంది. ఈ ప్రాజెక్టు సుమారు 13 గిగావాట్ శక్తిని ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులలో ఒకటిగా నిలుస్తుంది. దీనికోసం 20,700 కోట్ల పెట్టుబడి పెట్టబోతుంది. ఇందులో 8,300 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుండి సహాయంగా వస్తున్నాయి. ఈ శక్తిని హర్యానాలోని కితల్కు బదిలీ చేయడానికి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ సిస్టమ్ కూడా నిర్మిస్తున్నారు. ఈ ప్లాంట్లో ఉపయోగించే సోలార్ ప్యానెల్స్ అత్యాధునిక ఫోటోవోల్టాయిక్ టెక్నాలజీని కలిగి ఉంటాయి. ఇవి ఎక్కువ ఎత్తులో మరియు తక్కువ ఉష్ణోగ్రతల వద్ద కూడా అధిక సామర్థ్యంతో పనిచేస్తాయి. సవాళ్లు మరియు సాంకేతిక ఆవిష్కరణలు. లడఖ్లో సోలార్ ప్లాంట్ నిర్మించడం అంత సులభం కాదు. ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు 20 డిగ్రీల వరకు పడిపోతాయి, గాలులు బలంగా వీస్తాయి మరియు రవాణా సౌకర్యాలు సవాలుగా ఉంటాయి. అయినప్పటికీ ఈ సవాళ్లను అధిగమించడానికి అత్యాధునిక సాంకేతికతలు ఉపయోగించబడుతున్నాయి. ఉదాహరణకు సోలార్ ప్యానెల్స్ను బలమైన గాలులను తట్టుకునేలా డిజైన్ చేశారు మరియు శీతల వాతావరణంలో బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్ సమర్థవంతంగా పనిచేసేలా చేశారు. అంతేకాదు, ఈ ప్రాజెక్టులో డ్రోన్లు మరియు ఏఐ ఆధారిత మానిటరింగ్ సిస్టమ్ ఉపయోగించబడుతున్నాయి. పర్యావరణ ప్రభావం, కార్బన్ ఉద్గారాల గ్రాఫ్, లడఖ్లోని సహజ దృశ్యాలు, పరిశుభ్రమైన శక్తి ఉపయోగం. ఈ సోలార్ ప్లాంట్ భారతదేశ రెన్యూవబుల్ ఎనర్జీ లక్ష్యాలకు ఎంతోగానో ఉపయోగపడుతుంది. ఇది సంవత్సరానికి సుమారు 4 మిలియన్ టన్నుల కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తుందని అంచనా. ఇది లడఖ్ వంటి సున్నితమైన పర్యావరణ వ్యవస్థను కాపాడడంలో కూడా సహాయపడుతుంది. ఫాసిల్ ఇంధనాలపై ఆధారపడకుండా ఈ ప్రాజెక్టు ద్వారా ఉత్పత్తి అయ్యే శక్తి స్థానిక సంఘాలకు మరియు దేశవ్యాప్తంగా పరిశుభ్రమైన శక్తిని అందిస్తుంది. స్థానిక సంఘాలకు ప్రయోజనాలు. ఈ ప్రాజెక్టు లడఖ్లోని స్థానిక సంఘాలకు కూడా ఎంతోగానో ఉపయోగపడుతుంది. వేలాది ఉపాధి అవకాశాలు సృష్టించబడుతున్నాయి, ముఖ్యంగా నిర్మాణం మరియు నిర్వహణ దశల్లో. అంతేకాదు, ఈ ప్లాంట్ ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్ స్థానిక గ్రామాలకు, స్కూళ్లకు మరియు ఆసుపత్రులకు స్థిరమైన విద్యుత్ సరఫరాను అందిస్తుంది. ఇది లడఖ్లో జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. Ladakh Solar Plant భారతదేశం యొక్క 2030 నాటికి 500 గిగావాట్ Renewable Energy లక్ష్యంలో కీలకమైన భాగం. ఈ ప్రాజెక్టు విజయవంతమైతే ఇతర దేశాలకు కూడా ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అంతేకాదు, ఇది భారతదేశాన్ని గ్లోబల్ solar power లీడర్గా స్థాపిస్తుంది. ఇప్పటికే భారతదేశం 2025 నాటికి 85.6 గిగావాట్ సోలార్ సామర్థ్యాన్ని సాధించింది. లడఖ్లోని ఈ సోలార్ ప్లాంట్ కేవలం ఒక శక్తి ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది భారతదేశ భవిష్యత్ కోసం ఒక ఆశాకిరణం. ఇది పరిశుభ్రమైన శక్తి, స్థిరమైన అభివృద్ధి మరియు సాంకేతిక ఆవిష్కరణల సమ్మేళనం. 2026లో ఈ ప్లాంట్ సిద్ధమైనప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. మీరు కూడా ఈ గొప్ప ప్రయత్నంలో భాగం కావాలనుకుంటే Renewable Energy గురించి మరింత తెలుసుకోండి మరియు మీ సంఘంలో పరిశుభ్రమైన శక్తిని ప్రోత్సహించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం తదుపరి ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ కీలక సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం. ధన్యవాదాలు.